Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా welcome back to my channel Santhu village vlogs. Friends, ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో కంటిన్యూ చేసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అంటే నిన్న పార్ట్ వన్ వీడియో అయితే పెట్టాను కదండి, ఇది వచ్చి పార్ట్ టూ అనమాట. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బిర్యానీ ఉందంటే కంపల్సరిగా కానీ ఇంకా చికెన్ కూడా ఉంటుంది కదండి. ఇంక ఇక్కడ చికెన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ఈ వీడియోలో అయితే కొన్ని మా మెమరీస్ కూడా ఉన్నాయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి ఇంకా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే ఇంకా చేయడానికి ఒక్కొక్కటిగా అయితే సిద్ధం చేస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ వచ్చి ఆనియన్స్ అయితే ఇంకా వేసేసి పక్కనైతే ఇంకా కచాంబరం కోసం అయితే రైతా పెరుగు అయితే కలిపి ఉంచాను కదండి. ఇంకా అందులో అయితే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా సాల్ట్ అవన్నీ వేసుకుని అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు కలుపుకున్నామంటే బాగుంటుందండి. ముందుగా కలిపితే కొంచెం ఆనియన్ స్మెల్ అన్నది పట్టేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే కలిపాను. చాలా కొంచెమే కలుపుకున్నాంలేండి, ఇంకా అది సరిపోతుంది అలాగని చెప్పి. ఇంకా ఉప్పు అదంతా కూడా సరిపోయిందా లేదా అని చెప్పి చూసాను అనమాట. ఇంక నేను ఎలా చూసాను, మీరు కూడా ఇలానే చూస్తారా? చూస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక చేతి మీద వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా అలా గరిటె అయితే ఇంకా దాంతో అయితే అలా వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ అంటే ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే వేస్తున్నాను. ఆ రోజు చికెన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా అనుకోకుండా మా ఇంటికి అతిథులు కూడా వచ్చారనమాట. ఎవరో ఏంటి అన్నది అయితే ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది కదండి, చూస్తూ ఉండండి, చూపిస్తాను. ఇంకా నిన్నటి వీడియోలో అయితే బిర్యానీ ఏ విధంగా చేశాను ఏంటి అన్నది అయితే ఉంది కదండి. ఇంక ఈ రోజు అయితే మాత్రం చికెన్ అన్నది ఇంకా నార్మల్గానే కదా చేస్తాం కదా, ఇంకా అలాగని చెప్పి అది దగ్గర నుంచి అయితే చూపించలేదన్నమాట. ఇంక మామూలుగా ఆయిల్ వేసి ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ వేసుకుని చికెన్ వేసుకుని మసాలాలు అవన్నీ వేసేసి మామూలుగా ఇంకా చికెన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఇంకా అందరికీ తెలిసిందే కదా అని చెప్పి ఇంకా అదైతే చూపించలేదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారులేండి, అందరూ ఒకేలా చేయాలని ఏమీ లేదు. ఇంకా పక్కన స్టవ్ మీద అయితే పెట్టేసాను కదండి బిర్యానీ, ఇంకా అదైతే అయిపోయిందనమాట. ఇంకా కొంచెం వాటర్ ఉంటే సాల్ట్ అన్నది సరిపోయిందా లేదా అని చూడడం అయితే మర్చిపోయాను. ఇంకా అక్కడైతే చూస్తున్నాను.
ఇంక ఇక్కడ చికెను ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గినాయి అన్నమాట. అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయిందంటే చికెన్ చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది కదండి. ఇంకా అందుకని చెప్పి అంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే బాగా అణిగట్టేస్తుంది అనమాట చికెన్ అయితే ఉడకనివ్వకుండా. ఇంకా అందుకని చెప్పి బాగా చికెన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటే ఇంకా మస ఆ మసాలా ఇంకా కొంచెం సాల్ట్ వేసామంటే బాగా ముక్కకైతే పడుతుందనమాట. చికెన్ అయితే వేగడానికి టైం పడుతుంది తప్ప కానీ చాలా తొందరగా అయితే ఉడికిపోతుందండి. వాటర్ అంతా వెళ్ళిపోయిందంటే ఆల్మోస్ట్ చాలా వరకు ఉడు ఉడికిపోయినట్టే. ఇంకా ఇంక ఇక్కడైతే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా కూడా వేసుకుని కొంతసేపు అయితే మగ్గనివ్వాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసామంటే కొంచెం తొందరగా కూడా ఉడుకుతుందిలేండి చికెన్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు, కొంచెం వాటర్ వేసుకుని ఇంకా మగ్గించుకోవడమే. చూసారు కదండి, చికెన్ అయితే భలే ఉంది కదా కలర్ఫుల్గా. ఇంకా అదంతా కూడా కారం అదంతా వేసిన తర్వాత కొంతసేపు అయితే మగ్గనిచ్చి ఆ తర్వాత అయితే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా చికెన్కి కారం ఉప్పు అంతా కూడా పట్టి ఇంకా ముక్క అయితే బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పి కొంతసేపు అయితే ఉంచి ఇంకా అప్పుడైతే వాటర్ అయితే వేసానండి. ఇంకా మూత పెట్టేసుకుని వాటర్ అంతా ఇంకిపోయిందంటే ఇంకా అయిపోయినట్టే ఫైనల్గానే. ఇంక ఇక్కడ వచ్చి బిర్యానీ అండి అయిపోయింది కదా ఇంక ఫైనల్గా. అంటే నిన్న వీడియోలో వాటర్ వేసాను, అంతవరకే చూపించాను. ఇంక ఈరోజు అయితే బిర్యానీ ఫుల్ అయిపోయిందనమాట. ఇంక దీన్ని అయితే కొంచెం అణిగట్టినట్టు అయితే అనిపించిందండి. ఇంక అందుకని చెప్పి సెపరేట్గా వేరే బేషన్లోకి అయితే తీసుకుని ఇంకా కొంచెం చల్లారితే కూడా బాగుంటుంది కదా బిర్యానీ టేస్ట్ అన్నది వేడి మీద కన్నా, అలాగని చెప్పి ఈ బేసిన్లోకి అయితే తీసాను అనమాట. అదిగోండి చూసారు కదా గిన్నెకి అయితే ఎలా అనిగంటిందో. ఇంక ఇలా అనిగంటి ఆ గిన్నెకి ఉన్నదైతే లాస్ట్లో అయితే తింటామండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉప్మాకు ఒకటి, ఇలా బిర్యానీకి ఒకటి కొంచెం అనిగంటిందంటే ఇంకా అది స్పూన్తో తీసుకుని తింటే చాలా బాగుంటుంది. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట.
ఇంకా చికెన్ కూడా ఫైనల్ స్టేజ్కి అయితే వస్తుంది. ఇంక ఈ లోపల ఇంకా అక్కడ అన్నం మెతుకులు అవన్నీ ఉంటే శుభ్రంగా తుడిచేస్తున్నాను అనమాట ఎప్పటికప్పుడు అయితే. ఇదండి ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర అయితే వేసాను, వేసిన తర్వాత కలిపేసాను అనమాట. ఇంకా క్లిప్ అయితే చూపించలేదు, మిస్ అయిపోయింది. ఇదండి బిర్యానీ అయితే కొంచెం అనిగంటిందని చెప్పాను కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా అలా బిర్యానీ అనిగంటిందని కూడా ఫ్యాన్స్ ఉంటారండి, చాలా మందికి అయితే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. దాన్ని అలా స్పూన్తో తీసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇదండి రైతా అయితే. ఇంకా మా ఇంటికి అనుకోకుండా అతిథులు వచ్చారని చెప్పాం కదండి. ఇంకా మా చిన్నాన్న, మా పిన్ని, ఇంకా మా చెల్లెళ్ళిద్దరూ అయితే వచ్చారనమాట. అంటే వస్తారు, కాకపోతే నలుగురు ఒకేసారి వచ్చారనమాట. ఇంక మాతో పాటు వాళ్ళకి కూడా భోజనం అయితే పెట్టి, అంటే బిర్యానీ చేశాను కదా అని చెప్పి ఇంకా మొ అందరం కూడా కలిసి తినేసాము. ఇంకా ఇది తింటూనే ఇంకా మా మెమరీస్ అని చెప్పాను కదండి, ఇంకా అవైతే వస్తుంది. ఇక్కడైతే ఇంకా మా అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు వీడియో అయితే వస్తుంది. ఇంకా ఆ వీడియో చూసుకుంటూ ఆ సండే రోజు వ్లాగ్ అయితే, వ్లాగ్ కాదు సండే రోజు అయితే మాకు కంప్లీట్ అయ్యిందనమాట మధ్యాహ్నం వరకు. ఇంకా ఆ విధంగా ఇంకా అన్నం అదే భోజనం పెట్టేసుకుని ఇంక ఇక్కడ వీడియో చూసుకుంటూ తిన్నామన్నమాట. ఇంక చాలా రోజుల తర్వాత అయితే చూసాం కదా అని చెప్పి కొన్ని మెమరీస్ ఇవన్నీ కూడా చూసే చూసే కొద్దీ చూడాలని అయితే ఉంటుంది కదండి. ఇంక ఇలాంటివి అయితే మాత్రం డబ్బులు అయితే ఇంక అప్పుడుతో పోతాయి, కాకపోతే ఇలాంటివి మాత్రం మనకి లైఫ్ టైం మెమరీస్ కింద అయితే ఉంటాయి కదా. ఇక్కడైతే మా అమ్మాయి అండి, ఇంకా దానికి అంటే వీడియో ఫుల్గా ఏం పెట్టలేదులేండి, మేము కొంచెం వరకు చూ మేము ఫుల్గా చూసాము, కాకపోతే వీడియోలో ఎంత అవుతుందని చెప్పి కొంచెం వరకు పెట్టానమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు సారీ అయితే తీసుకొస్తారు కదా, ఇంకా అంత ఆ క్లిప్ అనమాట. ఇంక తర్వాత అయితే మేము మామూలుగా స్నానం చేయించిన తర్వాత ముందు రోజు అయితే ఒక ఐదుగురికి, తొమ్మిది మందికి, పదకొండు మందికి అలా పెట్టుకుంటాం కదా, ఇంకా అలా పెట్టుకున్నాము. ఆ చిన్న ఫంక్షన్ వరకే చూపించానులేండి, మెయిన్ ఫంక్షన్ అయితే చూపించలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మేనమామ వైట్ శారీ అయితే వేస్తారు కదా, ఇంకా అదనమాట హాఫ్ శారీ. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మమ్మలు ఇద్దరు, పెద్దమ్మమ్మ, చిన్నమ్మమ్మ, నాన్నమ్మ, మా నాన్నమ్మ. ఇంక ఇక్కడైతే గంధం రాసి బొట్లు అవన్నీ కూడా అవుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ, మా నాన్నమ్మ అండి రెడ్ శారీ, గ్రీన్ శారీ మా పెద్దమ్మ. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ నాన్న.
ఇంకా వాళ్ళ కళ్ళల్లో మామూలు ఆనందం కాదు, ఇంకెవరికైనా ఉంటుంది కదండి. ఆడపిల్లకి లైఫ్లో ఫస్ట్ టైం చేసే ఫంక్షన్ చాలా అంటే చాలా మెమరబుల్గా ఉంటుంది. ఇంకా మా అమ్మాయికి అయితే మేము చాలా అంటే చాలా బాగా చేసాంలేండి మాకున్నంతలో అయితే మాత్రం. ఇంకా అన్నీ కూడా మెమరీస్ అనమాట. సడన్గా జరగడం వల్ల అయితే ఇంక అన్నీ కూడా సడన్ సడన్గా బాగా అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే మాత్రం. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న మేనత్త, ఇంకొకరు తాంబూలం అయితే తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ వచ్చి మా ఆయన, నేను, మా అమ్మాయి, మా అబ్బాయి మిస్ అయ్యాడు అనమాట అక్కడైతే. ఇంక ఇక్కడ వచ్చేసి మా మరిది, మా తోటికోడలు అనమాట. ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నారు. మేము ఆ రోజు మార్నింగ్ గుడికి అయితే వెళ్ళామండి. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసరికి అయితే లేట్ అయింది, అందుకే మా మొహాలు అయితే అంత ఇదిగా వాడిపోయినాయి అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye.